హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Hima vlogs అండి. ఈ వీడియోలో ఏంటంటే మనకి భీమవరం దగ్గరలో వీరవాసరం అనే గ్రామం ఉందండి. ఈ గ్రామంలో కొన్ని పురాతనమైన ప్రాచీన కాలం నాటి వస్తువులు అంటే ఫర్నిచర్ అవి మనకి ఈ వీడియోలో అయితే చూపిస్తాము. ఈ వీడియోలో ఏంటంటే స్పెషాలిటీ, పురాతనంగా కొన్ని సేకరించి వాళ్ళు ఏంటంటే మనకి రీమోడల్ చేసి కస్టమైజేషన్ చేసి అమ్ముతారు. దీని అడ్రస్ వచ్చేసి మనకి వీరవాసరం నుంచి నౌడూరు వెళ్ళే రూట్లో అయితే ట్రాక్ దాటిన తర్వాత ఈ address Venkateswara old furniture shop మాట. ఈయన పేరు పోలరాజు గారు మాట. ఈయనైతే మనకి చక్కగా చాలా అరుదుగా కనిపించేటువంటి ప్రాతి ప్రాచీన కాలం రంగం పెట్లు కానీ, అలాగే ఇక్కడ చాలా ఐటమ్స్ అయితే ఉంటాయండి. మనకి పురాతన కాలంలో రాజుల కాలం నాటి, అలాగే మండువా లోగిలికి సంబంధించిన పందిరి మంచాలు, అలాగే మండువా లోగిలి గుమ్మాలైతే ఏంటి, సింహద్వారాలు, చాలా ఐటమ్స్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్ మాట. అండ్ ఇంకోటి ఏంటంటే పాత గుండికలు చూశారు కదా, చాలా ఈ వీడియోలో చాలా ఐటమ్స్ అయితే ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఈ వీడియోని చూసి ఆదరించవలసిందిగా ప్రతి ఒక్కరూ కూడా మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నానండి. అలాగే మనకి చెక్క బీరువాలు ఉంటాయి కదా, పాత పురాతన కాలం నాటి చెక్క బీరువాలు, మజ్జిగ కవ్వాలు, అలాగే ఇంకా సోఫా సెట్స్, ఫర్నిచర్స్, ఇవన్నీ కూడా ఈ వీడియోలో చూస్తున్నారు కదండి. ఇదైతే చాలా ఇప్పుడు ట్రెండింగ్లో ఉందండి. మ్యాక్సిమం అందరూ కూడా ఇప్పుడు కొత్తగా ఇల్లు పురాతనంగా కట్టించుకుని ఈ ఓల్డ్ ఫర్నిచర్ తీసి తీసుకెళ్ళి వాటిని రీమోడలింగ్ చేసి తర్వాత వాటిలో అయితే పెట్టుకుంటున్నారండి. చాలామంది ఇష్టం ఇష్టపడుతూ ఉంటారు. ఈ కాలం ఆ కాలం నాటివి మనకి త చూడడం అనేదే అరుదుగా కనిపిస్తూ ఉంటాయి. అట్లాంటివి మనం యూజ్ చేస్తూ ఉంటాం ఈ వస్తువులన్నింటినీ కూడా. ఇక్కడ చూసినట్లయితే మనకి వీణ అయితే కనపడుతుంది. అలాగే తంజావూరు పెయింటింగ్స్ కూడా నేను చూశానండి. ఆయన దగ్గర అయితే చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చినాయండి. అలాగే చెక్కనాటి చెక్క లాంటివి గిన్నెలు ఉండేయంట పూర్వకాలంలో. అప్పట్లో అయితే అవి యూస్ చేస్తూ ఉండేవారట. నాకైతే చాలా ఆశ్చర్యం కలిసి కలిగిందండి. ఈ వీడియోలో అన్నీ కూడా చూడండి. ఆయనైతే దగ్గర నుంచి మనకి ఎక్స్ప్లెనేషన్ చేశారు, చాలా బాగా వివరించి చెప్పారండి. ఇవి అలాగే ఇక్కడ గొడౌన్స్ కూడా ఉన్నాయి, గొడౌన్లో వర్క్ చేపిస్తూ ఉంటారన్నమాట. ఇవన్నీ కూడా పందిరి మంచాలు, అలాగే మనకి మండువా లోకిలకి సంబంధించిన ఇవి చూశారు కదా, పిల్లర్స్ లాంటివి. అలాగే ఇక్కడ చూసినట్లయితే రంగం పెట్లు, మనకి పందిరి మంచాలు అయితే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి. చాలా బాగున్నాయండి అరుదుగా. ఇవన్నీ కూడా నీట్గా పాలిష్ చేసి పాలిష్ పెట్టి మళ్ళీ రీమోడలింగ్ చేసి కస్టమైజేషన్ చేసి మనకి అతి తక్కువ ధరలోనే మనకి మార్కెట్ రేట్ మార్కెట్లో రిలీజ్ చేస్తూ ఉన్నారన్నమాట. సో వీడియోలో చూడండి అన్నీ కూడా.
నేను భీమవరం నుంచి వచ్చాను.
ఓకే.
ఇలాగా పురాతన వస్తువులు అయ్యి ఫర్నిచర్ అయ్యి చూసాను. మీ పేరేంటండి?
నా పేరు పోలరాజు అండి, పినిశెట్టి అండి.
అంటే మీరు ఇక్కడ ఇవి తంజావూరు పెయింటింగ్స్ అన్నీ చూశాను. అంటే ఇక్కడ చాలా మంది వచ్చి తీసుకుంటూ ఉంటారా ఓల్డ్ ఫర్నిచరు?
తీసుకుంటారండి బాగా అండి. హైదరాబాద్ నుంచి, వైజాగ్ నుంచి, బాంబే, ఢిల్లీ నుంచి అసలు మా పండగల్లో అయితేనే పెద్ద బాగా వస్తారండి ఎక్కువ. బాగా వచ్చి ఈ పక్క ఏరియాలన్నీ చుట్టాలు వస్తా వస్తారు కదండి, రాజులు ఎక్కువ అలాగా అందరూ తీసుకుంటారండి. బాగా రీచ్ ఉన్న వాళ్ళు అంతా తీసుకుంటారండి. ఎప్పుడు గెస్ట్ హౌస్లని, ఫామ్ హౌస్లని కడుతున్నారు కదండి.
అవునండి,
ఈ పాత మెటీరియల్ అన్నీ కూడా వాడుతున్నారండి ఇప్పుడు బాగా.
వాడుతున్నారు.
ఎక్కువ
అంటే మనం ప్రాచీన కాలంలో ఇవన్నీ ఉంటాయని తెలుసు, కొంతమంది ఇష్టపడే వాళ్ళు ఉంటారు.
ఇష్టపడేవాళ్ళు బాగా ఇప్పుడు అంతా పురాతనంగా బాగా ఎక్కువగా బ ఫర్నిచర్
అలాంటి వాళ్ళ కోసం ఈ ఫర్నిచర్ అన్నమాట. మీ దగ్గర ఏమేమైతే ఉంటాయి రాజుల కాలం లాంటి వస్తువులు,
రాజులు అలాంటి ఇలాంటి రంగుని పెట్టెలండి, ఇలాంటి ఇవండి సోఫా సెట్లు, తంజావూరు పెయింటింగ్స్ అండి, ఇలాంటి ఓల్డ్ సోఫా సెట్లు అండి.
తంజావూరు పెయింటింగ్స్.
మొత్తం మంచాల కాడి నుంచి పోతే పూర్వం పందిరి మంచాలండి ఓల్డ్. మీకు అన్ని రకాల మొత్తం ఏ టు జెడ్ అన్నీ దొరుకుతాయండి.
అలాగే మీరు యాడ్స్ కూడా రెంట్కి ఇవ్వడం అయితే జరుగుతుంది ఇక్కడ.
జరుగుతుందండి. ఏమైనా షూటింగ్ కావాలంటే ఎంత అని కమిట్మెంట్ చేసుకుని ఇస్తామండి. అలాగే ఇప్పుడు మీ ఎదురుగుండా వెళ్ళినాయండి, దాంట్లో ఇక్కడ అది షూటింగ్ తీస్తున్నారండి, అంటే సీరియల్ తీస్తున్నారండి గంగకోడలు, అది వేసుకెళ్ళారన్నమాట.
ఓకే.
నా కుర్చీలు కానీ అవి కానీ బీరువాలు కానీ ఇలా ఆ మండవాలోకి సంబంధించినవి మొత్తం మెటీరియల్ అన్నీ పట్టుకెళ్తూ ఉంటారండి.
మండువా లోగిలికి సంబంధించినవి పట్టుకెళ్తా ఉంటాం.
ఏ టు జెడ్ అన్నీ పట్టుకెళ్తారండి.
సరే అండి. అయితే మరి దీని అడ్రస్ ఎక్కడండి?
ఇలాగా మీరు వీరవాసరం వచ్చేస్తే వీరవాసరం సెంటర్ నుంచి నోడూరు రోడ్డు అండి. నోడూరు గేటు దాటిన వెంటనే, వీరవాసరం గేటు దాటిన వెంటనే శ్రీ వెంకటేశ్వర ఓల్డ్ ఫర్నిచర్ షాప్ అండి మాది.
ఓకే, డిస్క్రిప్షన్లో అయితే మీ నెంబరు ఇస్తానండి, కాంటాక్ట్ చేస్తారు సబ్స్క్రైబర్స్ అందరూ.
ఓకే.
Thank. చూసారు కదండి పురాతన వస్తువులు. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయడం మర్చిపోకండి. డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ చేయండి.